omsairam. Shri Sachchidananda సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, చూసిన వెంటనే ఆలస్యం చేయకుండా నా విభూతిని తాకు. నీవు ఎన్నడూ కూడా ఊహించని ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది అని బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని మనకు మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బాబా, నేను ఏది మొదలుపెట్టినా నాకు ఏమీ ఉపయోగం ఉండడం లేదు, ఆదిలోనే అది అంతం అవుతుంది. ఏ పనిని మొదలు పెట్టినా అది జరగడం లేదు తండ్రి అని నీవు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. నీవు అనుభవించే బాధ నేను గ్రహించడం లేదు అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీవు నీ సొంత పనుల కోసం ఈ మార్గం నీవు ఎంచుకున్నావా? కాదు కదా తల్లి, కేవలం నీ కుటుంబం కోసమే. నీవు నీ కుటుంబానికి అండగా ఉండడం కోసమే నీవు ఈ మార్గాన్ని ఎంచుకున్నావు. నీవు చేసేది మంచి పని అయినా కానీ దానిలో నమ్మకం కలిగించుకోవడానికి సమయం పడుతుంది బిడ్డ. అందులో మంచి అనిపించుకోవాలి అంటే నీవు సమయం అనేది కేటాయించక తప్పదు. ఎందుకంటే ఈ సమాజంలో చెడు చేరినంత త్వరగా మంచి చేరదు. కానీ నీవు చేసే మంచి వల్ల నీకు లాభాలు వస్తాయే కానీ నష్టాలు జరగవు తల్లి. ఒకవేళ నీవు చెడు చేయాలి అని చూసినా అది నీకు నష్టాన్ని చేకూర్చుతుంది. కనుక బిడ్డ, నీ పని నీవు నిర్వర్తిస్తూ మంచి పనులను చేస్తూ నీ జీవితం సాగించు తల్లి. నీవు మంచి చేయడం వల్ల నీ కర్మఫలంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీకు అన్నీ కూడా మంచి రోజులు వస్తున్నాయి తల్లి. నీవు ఎప్పుడూ కూడా నిరాశ చెందకు బిడ్డ. నీకు ఆలస్యమైపోతుంది అని ఏమో కానీ బాధపడకు. నీవు నిత్య దీని గురించే ఆలోచిస్తూ ఆవేదన చెందుతున్నావు. నేను గమనిస్తూనే ఉన్నాను. దీనితోనే నిత్య దుఃఖిస్తున్నావు. నీ విలువైన కన్నీరును వృధా చేయకు బిడ్డ. నీకు అలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా రానివ్వను. నీవు ఎంచుకున్న దానిలో నీకు అన్ని విజయాలే చేకూర్చుతాను తల్లి. దానికి నేను నీకు తోడుగా ఉంటాను. నీవు నడిచే మార్గంలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా నీ గమ్యానికి చేర్చుతాను తల్లి. నేను మాట ఇస్తున్నాను. నేను నీకు అండగా ఉన్నంత వరకు ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు బిడ్డ. నీవు నలుగురిలో గర్వపడేలా నీ విజయం ఉంటుంది. మంచి లాభాలు పొందుతావు తల్లి. నీ కుటుంబానికి నీవు తోడ్పడతావు. నీ యొక్క పట్టుదలకు నీ కుటుంబం నుండి మంచి ఆదరాభిమానం అయితే కలుగుతుంది. అలాగే వారే నీకు అండగా నిలబడతారు బిడ్డ.
నీవు చేసేదానిలో నీ యొక్క పట్టుదల, దానిపై నీకు ఉన్న నమ్మకం నిన్ను మంచి మార్గంలో అతి తక్కువ సమయంలోనే విజయాలను చేకూర్చుతుంది. నీవు ఎప్పుడూ కూడా విజయం కోసమే ప్రయత్నాలు చేస్తూ ఉంటావు కదా, అందుకే బిడ్డ నీపై నాకు అంత నమ్మకం. కానీ నీవు ఆలస్యం అవుతుందని బాధపడకు. తల్లి, నీవు చేసే ఒక చిన్న పొరపాటు చెప్పనా? నీవు ఏదైనా ఒక చిన్న ఆటంకం కలిగినా సరే దానికి నీవు ఎంతగానో బాధపడుతూ ఉంటావు. తల్లి, ఇక్కడే ఆగకూడదు కదా. ఎన్ని ఆటంకాలు కలిగినా నీ పట్టుదల, నమ్మకం, ఓర్పు కోల్పోకూడదు. నీ ప్రయత్నాలు ఆపకూడదు బిడ్డ. ఎన్ని ఆటంకాలు వచ్చినా విజయం వైపు అడుగులు వేస్తూనే ఉండాలి. తల్లి, ప్రతి ఒక్కరూ చేసే పనిలో ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణం. కాబట్టి నీవు చేసే ప్రయత్నాలు ఆపకుండా కొనసాగించు. అందుకోసం నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగానే నిలబడతాను. నీవు అనుకున్నవి అన్నీ కూడా అతి త్వరలోనే నీకు నెరవేరబోతున్నాయి బిడ్డ. నీవు కేవలం నీ కుటుంబం యొక్క శ్రేయస్సునే కోరుకుంటావు. నీవు అన్నీ కూడా మంచే జరగాలనే ఎప్పుడూ కూడా నీ యొక్క ఆలోచనలు కూడా మంచిగానే ఉంటూ మంచినే కోరుకుంటూ ఉంటావు. అలాగే అందరి యొక్క మంచిని కూడా కోరుకుంటూ ఉంటావు. నీది ఎంతో సున్నితమైన మనస్తత్వం బిడ్డ. ఇంతటి మంచి వారికి ఎందుకు మంచి జరగదు చెప్పు? నీకు ఎందుకు విజయం చేకూరకుండా ఉంచుతాను? కాకపోతే కొంత ఆలస్యం అవుతుందేమో కానీ నీకు అంతా మంచే జరుగుతుంది. అది నేను నీకు ఖచ్చితంగా చేకూరుస్తాను బిడ్డ. నీవు ఎప్పుడూ కూడా బాధపడకు. అలాగే ఎప్పుడూ కూడా ఓడిపోతాను అనే ఆలోచనలు కూడా నీ మనసు దగ్గరికి దరిచేరులోకే రానియకు బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డల దగ్గరే నేను ఉంటూ ఉంటాను. వారికి ఎప్పుడూ అండగా నిలబడుతూ వారి యొక్క బాగోగులు అన్నీ చూసుకుంటూ ఉంటాను. తల్లి, దేనికైనా సమయం సందర్భం అనేది ఒకటి ఉంటుంది. అది నీకు ఎప్పుడు చేరాలో అప్పుడే నీకు చేరుతుంది. కాకపోతే అది నీకు ఇప్పుడు మొదలు అవుతుంది. కాకపోతే అది నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతుంది. కాబట్టి బిడ్డ, ఇక ఎన్నడూ కూడా అపనమ్మకంతో ఆ పని జరుగుతుందో లేదో అని చింతించకు. దేనికి భయపడకు. నీవు ఇక నుండి ఏ కార్యం మొదలుపెట్టినా మనసులో నన్ను గట్టిగా తలుచుకో బిడ్డ. నిష్టగా నమ్మకంతో ఆ పనిపై దృష్టి పెట్టి కార్యం సిద్ధించాలి అనే అనే ఆలోచనలతో ఆ పనిని మొదలుపెట్టు. విజయాలే వర్తిస్తాయి. ఇంకా ఎప్పుడూ కూడా అపనమ్మకంగా ఉండకు. తల్లి, నా బిడ్డలు దుఃఖిస్తే నా మనసు ఎంత వేదన పడుతుందో నీకు తెలియదా? తల్లి, నీవు అనుకున్న పనులు అన్నిటిలో విజయాలు చేకూరి నీకు మంచి లాభాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా నీ పని నీవు అనుకున్న సమయంలోనే పూర్తి అవుతుంది బిడ్డ. నీకు నేను మాట ఇస్తున్నాను. నీలో ఒక చిన్న బలహీనత ఉంది, అది తెలుసుకో ముందు. అది ఏమిటో నేను తెలుపనా? ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అంటే దాని గురించే ఆలోచిస్తూ ఉంటావు. అదే అందరూ అనుకూలంగా తీసుకొని నిన్ను బాధలకు గురి చేస్తున్నావు. నీవు ఏది మొదలు పెట్టాలి అని అనుకున్నా నీ స్నేహితులకు నీ అందరికీ కూడా చెబుతున్నావు. అందరూ మంచివారు ఉండరు కదా. నీ ముందు ఒకలా నటిస్తూ నీ వెనుక మరోలా చేస్తూ ఉంటారు. అందుకని ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఇలా చెప్పడం వల్ల నీకు నష్టాలే కలుగుతున్నాయి. అందుకే నీవు ఇలా చేయడం వల్లనే ఆ పనిలో నీవు ఏది ముందుకు వెళ్ళలేకపోతున్నావు. ఏ పనిని మొదలుపెట్టినా కానీ నీవు ముందుకు వెళ్ళలేకపోతున్నావు కదా. ఎందుకంటే నీకు నరగుల అనేది ఎక్కువగా ఉంది తల్లి. వాళ్ళు నీ పనులు అన్నిటిలో కూడా ఆటంకాలు కలిగిస్తూనే ఉంటున్నారు. నీకు ఆ పనిలో మొదలుపెట్టిన ఆటంకాలు పెడుతూ ఉంటారు. ఎన్నో అడ్డంకులు పెట్టడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. ఈ ఇబ్బందులు అన్నీ నీకు ఎందుకు చెప్పు? ఇలా చేయడం ఎందుకు చెప్పు? నీకు దీనివల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. అన్నీ నష్టాలే కలుగుతాయి కానీ. కాబట్టి తల్లి, ఇప్పటి నుండి ఎవరినీ నమ్మకు. నీవు ఏది మొదలు పెట్టాలి అని అనుకున్నా నీకు నీవుగానే ఆలోచనలు చేసి నీపై నీకు నమ్మకం కలిగించుకొని మొదలు పెట్టుకో. ఇలా చేస్తేనే నీవు సన్మార్గంలో నడవగలుగుతావు. ఇలా చేస్తేనే నీకు విజయాలు అనేవి వర్తిస్తాయి. కానీ అందరితోనూ పంచుకొని చెడు తెచ్చుకోకు తల్లి. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను కదా నీకు ఈ మాట. నీవు ఎందుకు ప్రతిసారి ఇలానే చేస్తున్నావు? ఇప్పటికైనా చివరిగా చెబుతున్నాను, ఇదే నా చివరి ప్రయత్నం బిడ్డ. ఒకటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నేను ఎప్పుడూ కూడా నీకు నిన్ను వీడను బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నిన్ను అండగానే ఉంటాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ ఆయురారోగ్యాలు సమస్యలు కూడా అన్నీ నేను చూసుకుంటాను తల్లి. వాటిలో కూడా నీవు ఎలాంటి విచారము అయితే చెందనవసరం లేదు. ఇక నా ఆశీస్సులు నీకు. omsairam. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please subscribe my channel.